కొం-
గోమాతను కాపాడుండ్రి, మంచిగా ఉండుండ్రి. సీనయ్య ఒక ఏదో ఒక శ్లోకం చెప్తావు కదరా, ఒక చెప్పు.
అక్క అవునక్క అవునక్క నిజంగా ఈ కొమ్రక్క ఛానల్ ద్వారా మేము రోజుకు కనీసం ఒక రెండు మూడు గంటలలో ఒక ఎపిసోడ్ చేసేస్తాము. కానీ పొద్దుగాల నుంచి ఎండల అందరం ఎంత కష్టపడుతున్నామంటే కేవలం ఇది ఆవుది ఎద్దు ఆవుది ఏదైతుందో మనకు సర్వజనీనం. ఇది సర్వజనీనం అంటే మనము కేవలం నివసిస్తుంది పంచభూతాలతో సహా కాకుండా ఈ ఆవును భగవంతుడు సృష్టించింది దేనికోసం అంటే దాని పేడ, దాని మూత్రము, దాని మాంసము, దాని బొక్కలు, దాని శ్వాస. అందరము కూడా మనము ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ బయటకు వదులుతాం. కానీ ప్రపంచంలో ఒకటి ఒకటే జీవి ఆక్సిజన్ తీసుకొని మళ్ళీ అది ఆక్సిజనే వదులుతుంది. ఎందుకంటే మీకు తెలుసు, ఆల్రెడీ మనం చదువుకున్నాము, గూగుల్ ఉంది ఈరోజు మనము చేతిలో. కానీ ఒకటే ఒకటి ఒక అక్క ఈ ఒక ప్రయోగం కూడా చేశారు, మీకు తెలుసు. రోజు ఒకసారి దానికి విషాన్ని ఎక్కించిరక్క ఆవుకు. ఎక్కిస్తే చూద్దాం విషం ఎక్కిస్తే ఏమవుతుందని చెప్తే ఇట్లా తొంభై రోజులు ఎక్కించారు. తొంభై రోజులు ఎక్కించిన తర్వాత మన ఢిల్లీలో ఉన్న ఇన్స్టిట్యూట్కు తీసుకుపోయి దాని పాలు పిండితే అది పాలల్లో విషం రాలేదు. అరే తొంభై రోజులు పా విషం ఎక్కించినాం కదా, ఎటువైనా దీన్ని విషం అసలు ఎక్కడ దాచుకుంది? ఇది పెండలా చెక్ చేస్తే పెండలా చెక్ చేస్తే పెండలు లేదు, పాలల్లో లేదు, రక్తంలో లేదు, మాంసంలో కొంచెం మాంసం కొడి కూడా చూసి కూడా ఢిల్లీ ఇన్స్టిట్యూట్లో మీరు గూగుల్లో కొట్టండి ఇప్పటికి ఉంటుంది, ఉన్నది లేదు, విషం లేదు.
విషం లేదు.
కానీ మరి ఎక్కడుంది అని చూస్తే దాని యొక్క కంఠంలో దాచుకుంది అక్క. విషాన్ని తొంభై రోజుల విషాన్ని ఒకటే దగ్గర స్టోర్ చేసి ఉంచింది అది. అప్పుడు ఆ కంఠంలో కొన్ని వీళ్ళు తొలగించారు. అంటే ఒక శివుడు ఒక విషాన్ని తన కంఠంలో దాచుకున్నట్టుగా ఆవు దాచుకుందంటే దాని ఉపయోగాలు నేను చెప్పడం కంటే మీరు గూగుల్లో తెలుసు. ఈరోజు అందరు అన్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు. సో అన్ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళు కానీ, మన అగ్రికల్చర్లో ఉన్న వాళ్ళు కానీ, వ్యవసాయదారులు కానీ, చదువులేని వాళ్ళు కానీ, దీంతో నాకు ఏం ఉపయోగం లేదు, చల్ పోయినట్టు ఎంతకో కొంత వస్తుంది, ఇది అడిషనల్ అని అనుకోవద్దు. మనము మన ఇంట్లో మన అమ్మ, మన నానమ్మ, మన ముసలిది ఎట్లుందో చావుదాన్ని ఎట్లా చేస్తామో దీన్ని కూడా అట్లనే చేసేది ఉంది. అందుకోసమే పరోపకారార్థ గోహంతి కావ్య అంటే ఇది కేవలం పరోపకారార్థం. మనం అందరం కూడా మన మన స్వార్థం చూసుకుంటాం, కానీ ఆవు మాత్రం పరోపకార్థం, ఇతరులకే సేవ చేయడానికే పుట్టింది అది భూమి మీద. అది పుట్టిన కాడ నుంచి చచ్చేంత వరకు అది మన కోసం పరోపకారార్థం, మిగతా ఇతరులకే అది సేవ చేసి సస్తుంది తప్ప మనమే దాన్ని ఉపయోగించుకొని ఉపయోగించుకొని లాస్ట్కు దాన్ని ఖతం పెట్టేస్తున్నాం. దాన్ని తినడం చాలా తప్పు, దాన్ని అమ్మడం తప్పు, దాన్ని కోయడం తప్పు. అది మనకు గో మాత. మాత అంటే ఎందుకు ఎందుకంటారంటే అమ్మ మనకు ఎట్లా చేస్తుందో, అమ్మ మనకు ఎంత సేవ చేస్తుందో, అమ్మతోని పోల్చినామంటే అది మనకు అమ్మ, గో మాత. అందుకోసమే దయచేసి ఈ ఎపిసోడ్ ద్వారా మేము చెప్పేసి ఏంటంటే <clears throat> ఏదన్నా చిన్న చిన్న తప్పులు ఉండవచ్చు, అది మాగా భావించండి మాగా. కానీ ఈ ఏదైతే దాని యొక్క ఆవు యొక్క దాన్ని చంపడం కానీ, దాన్ని తినడం కానీ, దాన్ని అమ్ముకోవడం అని మాత్రము చాలా మహాపాపం ఇది. దాన్ని మనం ఎంత కాపాడుకుంటామో ఈ సృష్టిలో ప్రతి ఒక్క జీవి, మన మనుషులమే కాదు, అత ఉత్తమమైన జన్మ మానవ జన్మ, ఎనభై నాలుగు లక్షల జీవజంతువుల తర్వాత మనిషి జన్మనే. కానీ ఈ మనిషి జన్మ కూడా మంచిగా ఉండాలంటే మనము పంచభూతాలతో సహా ఆవు కూడా మనకు ఉండాలి. ఇంతవరకు చెప్పగలుచుకున్నాక
కొమ్రక్క టీం అందరం కలిసి మీకు పదివేల శరణార్థి చేస్తున్నాము.
పెట్టండి నమస్కారం.
అందరం ఎంతో కష్టపడి ఎర్ర టెండలు కొడుతున్నాయి. గోమాత గురించి చెప్పాలి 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 చెప్పాలి, ఈ తల్లి గురించి కూడా చెప్పాలి, మన తల్లి గురించే కాదు ఇంకో తల్లి ఉంటుంది, ఆ తల్లి గురించి కూడా చెప్పాలి, గోమాత గురించి చెప్పాలని ఎంతో రోజుల నుంచి అనుకున్నాము. టీం అందరం కష్టపడి పొద్దుటి నుంచి కష్టపడి మీకైతే ఒక మెసేజ్ ఇచ్చినాం అనుకుంటున్నాము. దీనివల్ల ఎంతో కొంతమంది లక్ష మంది చూసిన దాంట్లో పదివేల మంది మనసు మారినా మేము సక్సెస్ అయినట్టే మేము సంతోషపడతాము. ఎందుకంటే ఈ అల్ల రామ రామ ఫ్యా కుటుంబమే కాదు, అసలు ఎన్నో కుటుంబాలు ఎంతోమంది ఎన్నో లక్షల లక్షల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి చదువుకున్న విద్యార్థులు కూడా ఊరికొచ్చి పాల డైరీలు పెట్టి పాలు పిండుకొని పాల మీద బతుకుతున్నారు, పాల మీదనే సంపాదించుకుంటున్నారు. అసలు గోమాత ముసలి అయినాక దాన్ని ఎక్కడో కొయ్యనీకి సీనాయ చెప్పినట్టు ఎంత నరకం బతికుండంగానే గంత ఘోరం గన్ని గన్ని రకాల హింసిస్తారంట. అసొంటి పని మీరు చేయకుండా బిడ్డ, పదివేల శరణార్థి చేసి చెప్తున్నా, మీకు కాళ్ళకి దండం పెట్టి చెప్తున్నా, ఆ తల్లి ముసలి అయితే ఏమన్నా గుంతతోటి పెట్టేయండి, మీకే పుణ్యం వస్తుంది, అంతకు పదింతలు మీరు బాగుపడతారు. ఏం చెప్తుండా?
ఈ ట్యాబ్లెట్లు కూడా ఎక్కడే అనుకున్నాక దాని మూత్రము, దాని పేడయే, దాని పేడ నుంచి సంపాదించినే, దాని మూత్రం మనం జ్వరం కస్తే వచ్చే ట్యాబ్లెట్లు కూడా దానియే, మనం ఏదైనా రోగం వచ్చి వేసుకున్న ట్యాబ్లెట్ కూడా దానియే. అది లేకపోతే మన ట్యాబ్లెట్లు మళ్ళీ
అదే అంటున్నా, ఎన్ని ఎన్ని రకాలుగా చూడు గోమాత మనకు ఉపయోగపడుతుంది తప్ప దానివల్ల హాని ఎటు రక
మళ్ళా పాలు కూడా.
అక్క విదేశాలలో లేవు ఇవి.
ఏ రకంగా లే.
ఆ విదేశాలకు మెడిసిన్లు పంపించేది కూడా మనమే వీటి.
ఇగో చూసినావా ఇంతమందిలో నిలబడి రాములు సాబు ఏమంటలేదు.
కాము వింటున్నది, ఏమంటలేదు ఏమంటలేదు.